హలో అండి, అందరు బాగున్నారా? శ్రావణ మాసం ఈ రోజుతో స్టార్ట్ అయింది. శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు. ఆడవాళ్ళందరూ బిజీగా ఉంటారు. So thank you my subscribers for subscribing my channel. And subscribe చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉండి ఉంటే ఒకవేళ నా కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను శారీస్ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాననే పాయింట్స్ కొన్ని కొన్ని మీతో డిస్కస్ చేయాలండి. అసలు నేను శారీ బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాను అంటే, నేను స్కూల్ అనేది మానేశాను. స్కూల్లో టీచింగ్ జాబ్ చేస్తున్నాను, కొన్ని కారణాల వల్ల మానేశాను. ఇంకా నాకు ఆ ప్రైవేట్ టీచర్గా చేయాలని దాదాపు లేదు. ఇంకా అంటే నేను ఇది చెయ్యను అని నేను చెప్పను, కానీ అంటే నాకైతే ఇంట్రెస్ట్ లేదు ఇంకా. సో అందుకని నేను మానేసా ముందు. సరే నెక్స్ట్ మీకు ఆల్రెడీ చెప్పా, బ్యూటీషియన్ కోర్స్కి వెళ్దాం అనుకున్న దానికి కూడా డబ్బులు కావాలి. ప్రజెంట్ అయితే మనం డబ్బులు పెట్టుబడి పెట్టే స్థితిలో లేము. దాన్ని ఏమంటారు, డబ్బులు సంపాదించుకోవాలి. ఎందుకంటే మనకు కష్టంగా ఉంటది, నెల నెల మనకి రొటేట్ అవ్వాలి, మన ఖర్చులైనా మనం సంపాదించుకోవాలి కదా. ఇంట్లో కూర్చున్నా సరే మన ఖర్చులని ఫోన్ రీఛార్జ్ అని ఇవి అవి ఉంటా ఉంటాయి. సో నా పాకెట్ మనీ అయినా నాకు కావాలి. పైగా ఏదన్నా నేర్చుకుంటే బయట ఊరు వెళ్ళాలి. సో అందు పర్పస్ మీద నేనేం చేశానంటే, మొన్న మాకు ఊర్లో ఫ్రీగా బ్యూటీషియన్ కోర్స్ అనేది నేర్పించారు. సో అది బేసిక్స్ చాలా నేర్పించారు. దాంతోపాటు మాకు బిజినెస్ క్లాసెస్ కూడా జరిగాయి. ఆ ప్రోగ్రామ్ పేరు కూడా ఏదో ఉంది మర్చిపోయా. గవర్నమెంట్ వాళ్ళ తరపునే ఒక ఇన్స్టిట్యూషన్ వాళ్ళు తీసుకొని వాళ్ళు బిజినెస్ క్లాసెస్ నేర్పించారు. ఏమేం చెప్పారు అంటే, బిజినెస్ ఎలా చేయాలి, తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టి ఎలా సంపాదించాలి, హోల్సేల్ శారీస్ ఎక్కడ దొరుకుతాయి, wholesale 1 gram gold jewellery ఎక్కడ దొరికింది, హోల్సేల్ గా పెనాయిల్ ఎక్కడ దొరికింది, ఫ్లోర్ క్లీనర్స్ ఎక్కడ దొరుకుతాయి, హోల్సేల్ గా సెంట్ బాటిల్స్ ఎక్కడ దొరుకుతాయి, ప్రతిదీ వాళ్ళు మాకు డేటా కూడా ఇచ్చారు. నా దగ్గర ఒక బుక్ కూడా ఉంది. మాకు అక్కడ చెప్పిన సార్ కూడా అందరికి ఏం చెప్పారంటే, మీరు లక్షల్లో పెట్టుబడి పెట్టద్దు, వేలకు వేలు పెట్టద్దు, చాలా తక్కువ మొత్తంలో పెట్టుబడి స్టార్ట్ చేయండి, దాన్ని రొటేట్ చేయండి అని చెప్పారు. సో అక్కడ కొన్ని నేను బిజినెస్ క్లాసెస్ నేర్చుకున్నాను. మాకు సార్ కూడా చాలా చెప్పారు. మనకంటూ కొన్ని ఐడియా ఉంటాయి, ఇంట్లో వాళ్ళ అమ్మ నాన్న మాటలు కూడా వినాలి. దీన్ని బట్టి నేను బిజినెస్ పెట్టాను. అసలు నేను బిజినెస్ 1 గ్రామ్ గోల్డ్ పెడదామని స్టార్ట్ చేశాను. బట్ అది కొంచెం హై కాస్ట్, ఎందుకంటే అది మన పెట్టుబడి చాలా అవుతుంది. అందుకని సరే ఇది కాదులే, శారీస్ బిజినెస్ స్టార్ట్ చేద్దామని శారీస్ బిజినెస్ స్టార్ట్ చేశా. ఇంకోటి చెప్తున్నా, నా శారీస్ అన్ని కూడా నేను నాలాంటి వాళ్ళు కొనడానికి, లైక్ మిడిల్ క్లాస్ వాళ్ళు కొనడానికి పెట్టుకున్నా. అంతేగాని వేలకు వేలు పట్టుచీరలు పెట్టి అమ్మేది అవన్నీ మన దగ్గర ఇప్పుడైతే జరగదు. ఇంకా శారీస్ బిజినెస్ నేను పెట్టింది కూడా ఫస్ట్ పాయింట్, నా పాకెట్ మనీ ఖర్చుకు నాకు రావాలి. నా పాకెట్ మనీ అంటే ఎంత, ఎంతో కొంత రావాలి. సెకండ్ పాయింట్, నాకు టైం పాస్ కావాలి. ఇంట్లోనే ఉన్నాను అనుకోండి, జాబ్కి వెళ్లకుండా మార్నింగ్ నిద్ర లేచి లేజీగా బ్రష్ చేసుకొని తిని మళ్ళా పడుకొని ఫోన్ నొక్కి మళ్ళా పడుకొని లేచి కాసేపు సాయంత్రం లైవ్లు పెట్టి, అసలు ఎంత లేజీగా ఉంటుందంటే అంత లేజీగా ఉంటుంది. మైండ్ కూడా ఖరాబ్ అయిపోతుంది. అందుకని నేను సెలెక్ట్ చేసుకుంది ఏంటంటే, ఆన్లైన్ లో శారీస్ బిజినెస్ స్టార్ట్ చేస్తే కొంచెం మనకి టైం పాస్ అయ్యిద్ది, టైం అలా గడిచిపోయిద్ది అని అనుకున్నాను. ఆన్లైన్ ఎందుకు ఆఫ్లైన్ ఎందుకు కాదు అనేది కూడా నా దగ్గర రీజన్ ఉంది. మేము ఉండేది చాలా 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 చిన్న హౌస్. సో ఈ చిన్న హౌస్ లో మేము ఉండేది ఇప్పుడు నలుగురము. రేపు మా తమ్ముడు కూడా ఇక్కడే ఉంటాడు, మేము నలుగురం ఉంటాము. మాకు పనుకునే ప్లేస్ ఉండదు ఇక్కడ, అడ్జస్ట్ అయ్యి పనుకోవాలి. నలుగురికి సరిపోయేది కరెక్ట్ గా, కానీ నలుగురు కానీ ఇంట్లో తిరుగుతూ ఉంటే అది చాలా ఇరుకిల్లు మాది.
ఇంత చిన్న ఇంట్లో ఉండడానికి కారణం కూడా ఉంది. చిన్న ఇంట్లోనే 2 బాత్రూమ్స్ ఉంటాయి అండ్ 2 బాత్రూమ్లు ఉంటాయి. మెట్లు చాలా చిన్నవి, వాటర్ ఫెసిలిటీ ఉంటుంది, అంటే వాడుకునే వాటర్, తాగే వాటర్ కాదు, ఆ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మా ఊర్లో ఏంటంటే ఎక్కడికక్కడ బోర్లు ఎండిపోవడము, నేను ఎక్కడ చూసినా సింగిల్ బెడ్రూమ్ లో 2 బాత్రూమ్లు అయితే లేవు. సో ఇది మంచి కంఫర్ట్ అనమాట. సో కొన్ని కొన్ని కారణాల వల్ల మెట్లు తక్కువ ఎత్తులో ఉండడం వల్ల, నీళ్లు వాడుకునే నీరు ఫెసిలిటీ ఉండడం వల్ల, ఎందుకంటే నీళ్లు లేకపోతే ఎంత పెద్ద ఇల్లు అయినా అది నరకం, అది మాకు తెలుసు. ఇక్కడ కూడా బోర్ ఎండిపోయినప్పుడు మేము చాలా బాధలు పడ్డాము. అండ్ ఎక్కడైనా నేను ఊర్లో చూసినా సింగిల్ బెడ్రూమ్ హౌసెస్ లో ఒకే ఒక బాత్రూమ్ ఉంటుంది. ఏదైనా అది హాల్లో అయినా ఉంటుంది లేదా బెడ్రూమ్ లో అయినా ఉంటుంది. బట్ మా ఓనర్ మాత్రం బెడ్రూమ్ లో ఒకటి, ఇదే బాత్రూమ్ బెడ్రూమ్ లో ఒకటి, హాల్లో ఒకటి కట్టించారు. ఇది వెస్ట్రన్, అది ఇండియన్ టాయిలెట్ అనమాట. సో ఈ చిన్న ఇంట్లో కూడా చాలా కంఫర్ట్స్ ఉన్నాయి తెలుసా. ఇది చిన్న ఇల్లు అయినప్పుడు కూడా హాల్లో విండో ఓపెన్ చేసి బెడ్రూమ్ లో విండో ఓపెన్ చేస్తే ఇంట్లో గాలి ఎల్లా కొల్లా, వెలుతురు కూడా లైట్ కి ముందు మనకి ఇంట్లో ఇల్లు బాగుండాలంటే గాలి వెలుతురు రావాలి. ఈ ఇంట్లో గాలి వెలుతురు వస్తుంది. సో దీంట్లో చిన్న మైనస్ ఏంటంటే కొంచెం చిన్నది ఇల్లు అంతే, అంతకు మించి ఇంకేం లేదు. హౌస్ ఓనర్ కూడా మంచి వాళ్ళే మనల్ని అది. ఇంకా సాయంత్రం పూట మిద్ది మీదకి వెళ్ళామంటే చుట్టూ చెట్లు, పక్షులు, అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. సో అందుకే ఒక రాగానే ఇల్లు మాకు ఖాళీ చేయాలని కూడా అనిపించట్లేదు, చిన్నదైనా సరే. సో ఇది ప్రాబ్లం, చిన్న ఇల్లు కాబట్టి తక్కువ బడ్జెట్ లో తెచ్చుకుని ఇక్కడ పెట్టుకుంటున్నా. అందుకని బయట వాళ్ళకి అమ్మామనుకోండి ఎవరొకరు ఇంటికి వస్తారు. దవక్కన మా నాన్న రిలాక్స్ అయ్యే టైంలోనో మా తమ్ముడు ఉన్నప్పుడు వీళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళని ఇబ్బంది పెట్టిందని అవుతాను. అందుకోసం అనేసి ఆన్లైన్ లో అమ్ముతున్నా. అంటే ఇంటికి ఎవరైనా వచ్చినా మనం చూపించిన కూడా ప్లేస్ లేదు, అందుకోసం. ఇంకోటి ఏంటంటే బయట మనకి అమ్మడం వల్ల ఏంటంటే డబ్బులు తర్వాత ఇస్తామంటారు, మేబీ అప్పు అయినా పడతారు. నాదేంటంటే ఇప్పుడు 10,000 పెట్టాను అనుకోండి, నాకు అసలు వస్తే మళ్ళీ డబ్బులు ఇన్వెస్ట్ చేస్తా, మళ్ళీ అసలు వస్తే ఇన్వెస్ట్ చేస్తా, ఇది అలా చేద్దామని అనుకుంటున్నా. ఒక అమౌంట్ పెట్టి తర్వాత దాన్ని అసలు వస్తే మళ్ళీ డబ్బులు పెడతా, మళ్ళీ చీరలు తెప్పిస్తా, అలా చేస్తున్నా. సో ఆఫ్లైన్ అనేది వద్దు అనడానికి కారణం ఇది. ఇంకా ఆన్లైన్లో దేనికి అంటే ఆన్లైన్లో అందరూ ప్రీపెయిడ్ చేస్తారు. ఆన్లైన్ వాళ్ళకి తక్కువ ఖర్చు, అంటే డెలివరీ ఛార్జెస్ కొంచెం తక్కువ అయ్యేలా పోస్ట్ ఆఫీస్ బెటర్ మనకి. సో పోస్ట్ ఆఫీస్ చూస్ చేసుకున్నాను. ఆన్లైన్ షాపింగ్ అంటే ఆన్లైన్ నేను అదే బిజినెస్ చేయడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు నాకు నేను ఆన్లైన్ షాపింగ్ చేసే ఖర్చు తగ్గింది. యాక్చువల్గా నేను ఖాళీగా ఉంటే ఆజియో ఓపెన్ చేస్తా, అమెజాన్ ఓపెన్ చేస్తా, ఫ్లిప్కార్ట్, మింత్రా, మీషోలో కొనను కానీ చూస్తా. సో ఇవన్నీ ఓపెన్ చేసి డైలీ ఏదో ఒకటి కొనాలనిపించి ఏదో ఒకటి కొంటూ ఉంటా. సో ఈ మధ్య ఆ ఖర్చు తగ్గింది నాకు. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు ఈ సారీస్ తెప్పిస్తున్నా కదా, అవి చూపిస్తాను. చూపించిన డైలీ ఒక్క ఆర్డర్ అయినా వస్తుంది కదా, మినిమంలో మినిమం ఒక్క ఆర్డర్ వస్తుంది. ఆ ఒక్క ఆర్డర్ కోసమైనా నేను ప్యాక్ చేసుకొని నెక్స్ట్ డే పోస్ట్ ఆఫీస్కి వెళ్ళాలి. సో ఇలా రోజు మనము ఇంట్లో ఉండడం కన్నా పొద్దున్నే లేచి అలా రెడీ అయ్యి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళేసి వచ్చి ఆ శారీ కొరియర్ చేసి ఇంటికి వచ్చి మళ్ళీ శారీ వీడియో ఒకటి చూపించామనుకోండి, కొంచెం టైం పాస్ అయిద్ది.
ఒక ఇప్పుడు స్టార్టింగ్ లో ఆదాయం రాదు, ఆ పాయింట్ కూడా వస్తాను. ఇది నా టైం పాస్. సో నా దగ్గర ఉన్న డబ్బులతో, నా దగ్గర ఎంతైతే తక్కువ బడ్జెట్ ఉందో దాంతో నేను పెట్టుబడి పెట్టి చేస్తున్నా. ఇంకో పాయింట్, మీరు ఆ చీరలు తెప్పించండి, ఈ చీరలు తెప్పించండి, కుర్తాస్ తెప్పించండి అంటున్నారు. చాలా మంచి పాయింటే, కానీ ఒక్కటి నేను రిక్వెస్ట్ గా చెప్తున్నా, మళ్ళీ ఈ పదార్థాలు తీసుకోవద్దు ఎవ్వరు కూడా. ఇప్పుడు నేను హోల్సేల్ షాప్కి వెళ్తాను శారీస్ కొనడానికి, ఆ షాప్ లో కూడా అన్ని దొరకవు, కొన్ని కొన్ని దొరుకుతాయి. అక్కడ హ్యాండ్లూమ్ శారీస్ దొరకవు, పట్టు శారీస్ దొరకవు, ఏవి దొరకవు. ఇప్పుడు నేను ఏం చేయాలి? ఆ షాప్ అతన్ని మీరు ఆ పట్టు శారీస్ తెప్పించండి అంటే నా కోసం తెప్పిస్తారా? అస్సలుకే తెప్పించరు. ఎందుకంటే ఆయన సర్కిల్ అది. కొన్ని కొన్ని శారీస్ ఉంటాయి ఆయన దగ్గర, అవి అవైలబుల్ గా ఉన్నాయి మనం తెచ్చుకోవాలి, లేనివి మనం ఇంకో షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి. ఇప్పుడు నాకు పట్టు శారీస్ మీరు అడిగారు అనుకోండి, అదే షాప్ లో అడిగితే ఆయన ఇవ్వడు, నేను వేరే షాప్కి వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఇలాగ ఏమైందంటే వాళ్ళు ఒక్కొక్కరిది ఒక్కో దారి ఉంటది. ఇప్పుడు నాదేంది, నా దగ్గర ఉన్న శారీస్ డైలీ వేర్ కానివ్వండి, కొంచెం సింపుల్ గా పార్టీ వేర్ కానివ్వండి, లేకపోతే అకేషనల్ వేర్ అలా చిన్న చిన్నవి ఉన్నాయి. నాది మిడిల్ క్లాస్ వాళ్ళకి అండి, డబ్బున్న వాళ్ళకి నేను చీరలు అమ్మే అంత దాన్ని కాదు. చాలా మంది ఇవి మా పనులకి ఇచ్చే చీరలు అనేసి, లేకపోతే ఇంకా అంటే తెలుసో తెలియక అంటున్నారు, నాకు చాలా బాధ కలిగిస్తున్నాయి ఆ మాటలు. ఇంకా కొంతమంది నేను ఎంత కొన్నాను అంత కొన్నాను అని చెప్తున్నారు. మీరు ఎంతకైనా కొనండి, నాకు రోజుకు ఒక కొత్త కస్టమర్ వస్తే నాకుండే హ్యాపీనెస్ ఎంత హ్యాపీనెస్ అంటే అంత హ్యాపీనెస్ నాకు. రోజు ఒక్కలే కొంటూ ఉన్న నీరసం వస్తుంది తెలుసా. అంటే మిమ్మల్ని ఏదో బాధ పెట్టాలని నేను చెప్పట్లా, I'm very happy. కానీ ఇంకొకటి, మీరు నన్ను సపోర్ట్ చేయాలని మీకు నచ్చని చీరలు అయితే మీరు కొనరు. నన్ను సపోర్ట్, కేవలం నన్నే సపోర్ట్ చేయాలని నచ్చని చీరలు ఎవ్వరు కొనరు, నచ్చితేనే కొంటారు. మీకు నచ్చితేనే కొంటారు, కానీ ఎవ్వరు కూడా ఎంత సపోర్ట్ చేయాలో నచ్చకపోతే ఎవరు కొనరు. అది నేను చెప్పే పాయింట్. మీరు ఎంతకు అంత కొన్నా, నేను ఎంత కొన్నాను అని నాకు లెక్కలు చెప్పేవాళ్ళు. నేను హోల్సేల్ షాప్ లో కూడా 25,000 కొన్నా, మొన్న వెళ్ళినప్పుడు 25,000 కొన్నా. సార్ ఒక్క 500 తగ్గిస్తారా అంటే ఆయన లెక్కలు వేసుకుంటూ ఇబ్బంది ఏం లేదు, స్టాక్ అక్కడే పెట్టి వెళ్ళిపోను అన్నాడు. అంత మాట అన్నారు తెలుసా. అంటే వాళ్ళ వ్యాపారం అది, వాళ్ళు చీర మీద ఇంత మార్జిన్ వేసుకుని మనకిస్తారు, నేను ఇంకొంత మార్జిన్ వేసుకుని మీకు ఇస్తాను. మీరు ఎంత కొన్నా నాకు దాని మీద చీర మీద ఎంత రావాలో అంతే వస్తుంది. ఇంకా ఆదాయం సరే, నాకు సబ్స్క్రైబర్స్ కొంటున్నందుకు I'm very happy. కాకపోతే నేను ఏమంటానంటే సబ్స్క్రైబర్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, బంధువులైనా, లేకపోతే ఊర్లో వాళ్ళు ఎవరైనా సరే మీకు నచ్చితేనే కొంటారు కదా, నచ్చకపోతే ఎవ్వరు కొంటారు కదా. మళ్ళీ మొన్న ఒక అతను వాట్సాప్ లో కూడా శారీస్ ఆర్డర్ చేసి తర్వాత చెప్తున్నాడు, అంటే అతను ఒక రకం శారీస్ తెప్పిమన్నాడు. నేను అన్నాను మీరు తెప్పిమంటారు తర్వాత కొనరండి అని మొన్న లైవ్ లో నేను అన్నా, లైవ్ రీక్యాప్ చేసుకున్నా. మొన్న ఒక ఆయన ఉన్నాడు ఏనుగు బొమ్మల శారీస్ తెప్పిమన్నాడు, ఆయనకి అడ్రస్ లేదు అనే మాట అన్నా, ఏదో తొందరపడతానో ఏదో అన్నా. అంటే ఆయన తర్వాత ఫీల్ అయ్యి ఒక 3 శారీస్ కొన్నారు, పట్టు శారీస్. ఆయన టీచరే, సారీ టీచర్గా నీకు సపోర్ట్ చేస్తున్నాను అనేసి 3 పట్టు శారీస్ కొన్నారు. I'm very happy. కానీ ఆయన బాధ పెట్టినందుకు, అంటే తెలుసో తెలియకో నా వల్ల ఆయన బాధపడినందుకు నాకు బాధ కలిగింది. ఆయన శారీస్ కొన్నాక చెప్పాడు నేను పలానా మనిషిని అనేసి, ఒకసారి టీచర్గా నీకు నాకు సపోర్ట్ అన్నాడు. అంటే ఆయనకి తెలుసు ప్రైవేట్ టీచర్గా ఎన్ని కష్టాలు ఉంటాయి, ఎన్ని బాధలు ఉంటాయి అని. ఆయన బాధపడి కూడా నాకు సపోర్ట్ చేశారు, చాలా thank you so much. కానీ ఆయన ఒక మాట అన్నారు, మీరు ఒకటి గుర్తుపెట్టుకొని, సబ్స్క్రైబర్స్ కొంటున్నారు మీ దగ్గర, మీ బిజినెస్ కంటే ముందు మీ సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని ఫాలో అవుతున్నాము, సబ్స్క్రైబర్సే కొంటున్నారు మీ దగ్గర అన్నారు. నాకు దగ్గర నాకు దాన్ని ఏమంటారు, నేను బిజినెస్ ని యూట్యూబ్ ప్లాట్ఫామ్ యూజ్ చేసుకుని డెవలప్ చేసుకోవాలనుకుంటున్నా. అంటే ఈ వీడియో ఎవరికి రీచ్ అయితే, ఎవరికి కొనాలనిపిస్తే వాళ్ళు కొనాలి. నేను బలవంతంగా మీరే కొనండి, సబ్స్క్రైబర్స్ మీరే కొనండి అని చెప్పట్లా. కానీ మీకై మీరు ఇచ్చే సపోర్ట్ కి thank you so much. కానీ మళ్ళీ మనలో మన మాట, నచ్చని చీర ఎవ్వరం కొనం కదా, నిజం చెప్పండి, మనకి నచ్చని చీరని ఎవ్వరం కొనం కదా. అది నేను చెప్పే పాయింట్ అర్థం చేసుకుని, మీరు ఎంత కొన్నా ఎన్ని చీరలు కొన్నా మీకు నచ్చితేనే కొంటున్నారు, నచ్చకుండా ఎవరు కొనట్లేదు. ఈవెన్ నా బెస్ట్ ఫ్రెండ్ ఎవరైనా సరే, నాకు ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళైనా సరే నచ్చిన చీరే కొంటారు, నచ్చనిది ఎవరు కొనరు. ఈ రూల్ నేను అందరికీ చెప్తున్నా. మా అమ్మైనా సరే నేను తెచ్చిన స్టాక్ లో అమ్మా ఇది తీసుకో ఫ్రీగా ఇస్తానంటే నాకు వద్దు, అది నాకు నచ్చలేదంటది, ఫ్రీగా ఇచ్చినా తీసుకోదు మా అమ్మ. అది ఆ పట్టు చీర ఒకటి ఉంది మా అమ్మకి 900 రూపీస్, మా ఫ్రీగా ఇస్తే తీసుకోండి, నాకొద్దు నేను కట్టను అంటది, మొహమాటమే లేదు. సొంత అమ్మైనా బెస్ట్ ఫ్రెండ్ అయినా సబ్స్క్రైబర్స్ అయినా ఎవరైనా సరే మిమ్మల్ని అర్థం చేసుకోండి, మీరు నచ్చితేనే కొంటున్నారు, నచ్చకుండా ఎవరు కొనరు. అఫ్ కోర్స్ మీకు వేరే చోట కొనొచ్చు, కానీ నన్ను సపోర్ట్ చేయాలి, నా దగ్గర కొంటున్నారు. కానీ ఒకటి గుర్తుంచుకొని మీకు నచ్చితేనే కొంటున్నారు. మీరు చెప్పినట్టు నేను హోల్సేల్ షాప్ లో నేను 25,000 బిల్ చేస్తే నాకేం తగ్గించండి అంటే ఆయన తగ్గించరు. అంటే ఎంతకు బిల్లు చేసినా చీర మీద వచ్చే చీర మీద వస్తుంది. ఇంకా ఆదాయం విషయానికి వస్తే ఫస్ట్ నేను 2 సెట్స్ తెప్పించా శారీస్, అవన్నీ సేల్ అయిపోయాయి, నాకు అసలు అయితే వచ్చేసింది. ఆ డబ్బులతో మళ్ళీ అసలుతో నేను 2 సెట్స్ తెప్పించా, అవి కూడా వచ్చేసాయి, అవి కూడా మాక్సిమం సేల్ అయిపోయాయి. థర్డ్ సెట్ తెప్పించా పట్టు శారీస్, టిష్యూ శారీస్. టిష్యూ శారీస్ ఒక 6 ఉన్నాయి, పట్టు శారీస్ ఒక 2 ఉన్నాయి. నాకు అక్కడ లాస్ వచ్చింది, అవి అసలు సేలే అవ్వకపోయినా సరే నేను వెనకడుగు వేయకుండా, నాకు అసలు రాలా, వెనకడుగు వేయకుండా మళ్ళీ నేనేం చేశాను తెలుసా, శ్రావణ మాసం వస్తుంది మనము అసలు ఇలా చూసుకోకూడదు అని 25,000 పెట్టి పెట్టుబడి పెట్టా. మీరు అందరూ అనుకోవచ్చు 25,000 చీరలు ఉన్నాయని, ఒక్కసారి కౌంట్ చేసుకోండి. చినాన్ సిల్క్ శారీస్ 6, అవి 1000 రూపాయలు కాస్ట్, అంటే మీకు పడిన ప్రైస్ చెప్తున్నా, నాకు పడింది నేను చెప్పకూడదు కాబట్టి. చినాన్ సిల్క్ శారీస్ ఒక 6 ఉన్నాయి. క్యాండీ క్రష్ శారీస్ మొత్తం 8 ఉన్నాయి, 2 రకాల మోడల్స్ 8 ఉన్నాయి. అంతంత రేట్ చీరలు చూడండి. మళ్ళా వచ్చేసి మనకి జార్జెట్ శారీస్, జార్జెట్ లో డైలీ వేలో చాలా తీసుకున్నాము. మళ్ళా ఇవి ఉంటాయి కదా tussar silk saris, tussar silk saris ఒక 4. ఇంకా ఇవేమంటారు నాకు పేర్లు గుర్తు రావట్లా, దాన్ని ఏమంటారబ్బా, లెనిన్ శారీస్. ఆ లెనిన్ శారీస్ కూడా ఒక 4-5 ఉన్నాయి. Linen saris, tussar silk saris, నేను ప్రైస్ రేంజ్ బట్టి చెప్తున్నాను. ఇంకా ఏమున్నాయి, జార్జెట్ లోనేమో షైనీ జార్జెట్, అవి ఒక 4 చీరలు షైనీ జార్జెట్. ఇంకా బాక్స్ ఐటమ్ 2 జార్జెట్ చీరలు, ఇంకా విడిగా రిమ్జిమ్ శారీస్ అని, విస్కోస్ జార్జెట్ శారీస్ అని, ఇంకా జొమాటో ఫ్యాబ్రిక్ శారీస్ అని, ఇంకా S+ బుజ్జి శారీస్ ఒక 4 తెచ్చా. ఇంకా చాలా ఉన్నాయి, నాకు గుర్తు రావట్లా. సో స్టాక్ అంతా ఇవన్నీ కలిపి 25,000 అయింది. ఏంది మా ఖర్చులతో కలిపి.
మా ఖర్చులతో కలిపో ఏమో ఇంకా కౌంట్ చేసుకోవాలి, మా అమ్మ బస్ టికెట్లు, మా నాన్న పెట్రోల్ ఖర్చు చాలా ఉన్నాయి. సో ఇంత బడ్జెట్ పెడితే వాళ్ళు ఒక రూపాయి తగ్గించాల మనకి. అక్కడ హోల్సేల్ షాప్ అయినా మనకు తగ్గించారు. ఇప్పుడు అతను నాకు వాట్సాప్ లో ఫొటోస్ పెడతారు, పలానా సెట్ వచ్చే కొత్త వచ్చాయని. సార్ ఈ సెట్ తీసి పక్కన పెట్టండి, నేను కొన్ని రోజులు ఆగి తీసుకుంటా అంటే ప్రసక్తే లేదు, ఛాన్సే లేదు మేడం, ఈరోజు పేమెంట్ చేయండి పక్కన పెడతా అంటారు. మీరు ఎంతకైనా కొనండి, మీరు ఎన్నైనా కొనండి. ఇప్పుడు నేను ఆయన దగ్గర ఇప్పటికి దాదాపు 3 సార్లు కొన్నా, దాదాపు 35,000 స్టాక్ ఆయన దగ్గర కొన్నా. ఆయన నా మీద అభిమానంతో ఏమైనా పక్కన పెడతారా? పెట్టరు. ఎందుకు పెట్టరు? అది బిజినెస్ లో అది అన్ని కుదరవు. మీరు ఎంతకైనా కొనండి, నేను పక్కన పెట్టను అంటారు. మేడం ఈ రోజు ఉంటే తీసుకొని, లేకపోతే లేదంటారు. నెక్స్ట్ ఇంకో మోడల్ తీసుకొని కావాలంటే అంటారు. ఇక్కడ కొన్ని కొన్ని పాయింట్స్ అర్థం చేసుకుని మీరు ఎంత కొన్నా ఏం కొన్నా కానీ నాకు అక్కడ ఎలా అయితే జరుగుతుందో మీకు నా దగ్గర అలానే జరుగుతుంది. వాళ్ళు రూపాయి తగ్గించారు, కానీ నేనేంటంటే స్టార్టింగ్ పెట్టుకున్నా కాబట్టి కోంబో ఆఫర్లు పెట్టుకుని 50-50 తగ్గించుకుంటూ ఇస్తున్నా. దానివల్ల నాకు ఇప్పుడు దాకా ఇంకా ఆదాయం గురించి డిస్కస్ చేస్తే ఇంకా నాకు అసలే రావాలి. అసలు ఎంత రావాలి తెలుసా? ఇంకా 10,000 రావాలి అసలు. ఇప్పుడు నేను ఇంకా కొత్త స్టాక్ తెచ్చే ప్రసక్తే లేదు. ఎవరు ఎన్ని చెప్పినా సరే, అంటే మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రిక్వెస్ట్ చేసి చెప్తున్నా, తప్పుగా అనుకోవద్దు. పలానా తెప్పించని పలానా తెప్పించని అందరు చాలా చెప్తారు. కానీ నాకు నేను బిజినెస్ చేసేదాన్ని మా అమ్మాయిగా నేను చూసుకోవాలి ఏవేవి వెళ్తాయి, ఎలాంటివి తెప్పించుకోవాలి. అనుభవం లాభమైనా నష్టమైనా నాదే కాబట్టి, పెట్టుబడి నాదే కాబట్టి నేను తీసుకునే డెసిషన్ కి నేనే బాధ్యురాలిని. సో అది ఇంకోటి వచ్చేసి వాట్సాప్ లో కూడా చాలా మంది వచ్చి, అంటే మళ్ళీ నేను మళ్ళీ దీన్ని ఫీల్ అవ్వద్దు, మీకు అక్కడ హోల్సేల్ దొరుకుతాయి ఇక్కడ హోల్సేల్ దొరుకుతాయి మెసేజ్లు పెడతా ఉన్నారు, చాలా మంది పడుతున్నారు. ఎవరి మానాన వాళ్ళని వదిలేయండి, నేను అనేది అదే. ఒకవేళ మళ్ళీ చెప్తున్నా, మీకు నచ్చితే పలానా శారీ నచ్చిందా స్క్రీన్ షాట్ తీసి అమౌంట్ పంపించండి, దాన్ని ఆర్డర్ చేసుకోండి. నచ్చలేదా ఇబ్బందే లేదు, అంటే నేను నచ్చకుండా నేనే కొనను ఎవరి దగ్గర, మిమ్మల్ని కొనమని నేను అంతకన్నా చెప్పను. నచ్చకుండా అసలుకి కొనొద్దు. అంటే మీకు ఎక్స్పెక్ట్ చేసిన నా దగ్గర లేవనుకోండి, గో టు అదర్ ఆప్షన్. ఇప్పుడు నేను ఆయన దగ్గర పట్టు శారీస్ లేవు, అదే షాప్ లో నేను కొనాలని నేను ఎక్స్పెక్ట్ చేయట్లా, నేను ఖచ్చితంగా ఇంకో షాప్కి వెళ్ళాల్సిందే. అన్ని మన దగ్గరే దొరికితే ఎలా అండి, అందరూ బతకాలి కదా, అది విషయం. నాకు తెలుసు కొంతమంది వాట్సాప్ లో కొన్ని కొన్ని షేర్ చేస్తా ఉన్నారు, నాకు బిజినెస్ క్లాస్ లో కూడా వాటి గురించి చెప్పారు. సూరత్ వెళ్ళండి అది ఇది అంటున్నారు. సూరత్ వెళ్ళాలంటే ట్రైన్లో ఒక వారం రోజులు పని, అంటే మనం ట్రైన్లో వెళ్ళడం రావడం, ఇంకా అక్కడ స్టే చేయడము, ఇంకా సూరత్ లో కొనాలి అంటే ఏజెంట్లు ఉండాలి, డైరెక్ట్ గా వెళ్ళుకుంటే మోసపోతారు అక్కడైనా సరే. పెద్ద పెద్ద మేధావులు చెప్పేది అంటే సూరత్ లో కొనాలంటే 2 లక్షల పైనే మాట, అది కూడా మనం డైరెక్ట్ గా వెళ్తే మోసపోతాం, ఖర్చులు సరిపోతాయి అవి. అంతగాడికి మాకు ఏదో 100 కిలోమీటర్లు 150 కిలోమీటర్ల దూరంలో వెళ్ళి ఎక్కడైనా హోల్సేల్ షాప్ మంచి షాప్ చూసుకుని తెచ్చుకొని 10 రూపాయలు తక్కువైనా పర్ల ఆదాయం దగ్గర ఉన్న చోట తెచ్చుకొని, ఏదైనా ఇబ్బంది ఉంటే మళ్ళీ ఆ షాప్కి వెళ్ళి మాట్లాడి తెచ్చుకోవచ్చు. నా పాయింట్ అది.
ఇంకా అన్ని పాయింట్స్ కవర్ చేశాను. ఆదాయం అంటారా, నాకు అసలే ఇంకా రాలేదు. మీరు అందరూ అనుకుంటారు రోజు ఆర్డర్స్ ఇన్ని వచ్చాయి ఇన్ని వచ్చాయని పెడుతున్నా, అసలే వస్తుంది నాకు, ఇంకా ఆదాయం రాలే. నేను ఏది దాచిపెట్టను, నేను ఏది దాచిపెట్టను. ప్రెసెంట్ అయితే నా టైం పాస్ కి జరుగుతుంది. ప్రాఫిట్ సంగతి ఇంకా దేవుడికే తెలియాలి. సో ఇప్పటికి ఇంకా నాకు కొనాలని ఆలోచన ఉంది మనసులో, పలానా తెప్పిద్దాము, పట్టు శారీస్ అవి తెప్పిద్దామని. కానీ నేను రిస్క్ చేయదలుచుకోవాలా. రిస్క్ అంటే నా శక్తికి మించి నేను చేయదలుచుకోవాలా. నా శక్తి ఏంది, ఇప్పుడు మొన్న వెళ్ళినప్పుడు 25,000 పెట్టా, ముందు ఆ అసలు రావాలి. నేను ఆ 25,000 రొటేట్ చేస్తా, నాకు ఆదాయం వచ్చినా నష్టం వచ్చినా అదే రొటేట్ చేస్తా. ఎందుకంటే ఇంక అంతకుమించి డబ్బులు నా దగ్గర లేవు. ఒకవేళ ఇంకెవరైనా సలహాలు ఇచ్చే వాళ్ళు ఏం చేస్తారు, మీరు స్టాక్ పంపించండి నా ఇంటికి, నా అడ్రస్కి, నేను అమ్మి పెడతా, మీరు ఒక రూపాయి తినండి, నేను ఒక రూపాయి తింటా, ఇంకెంతకు మించి నేను ఏం చెప్పలేను. దయచేసి వాట్సాప్ బిజినెస్ నెంబర్ని శారీస్ ఆర్డర్ కోసమే వాడండి. శారీ నచ్చిందా స్క్రీన్ షాట్ పెట్టండి, పేమెంట్ చేయండి, నేను పంపిస్తా. ఇంకా దేనికి వాడద్దండి, తప్పుగా అనుకోవద్దు. చాలా మంది మీరు అన్ని సలహాలు ఇస్తా ఉంటే నాకు ఒకసారి ఏడుపు వస్తుంది, ఎందుకంటే బాధ వేస్తుంది. నా మానాన్ని నన్ను బతకనివ్వండి అని అనిపిస్తుంది. ఏదైనా గట్టిగా చెప్దామంటే మీరు బాధపడతారేమో, మళ్ళీ ఏంది అమ్మాయి ఇంత గట్టిగా మాట్లాడుతుంది అని అంటారేమో అనిపిస్తుంది. ఎప్పుడు కూడా డబ్బులు పెట్టే వాళ్ళకి దాన్ని ఏమంటారు, ఈదే వాళ్ళకి తెలుస్తుంది లోతు ఎంత అనేది. ఇప్పుడు నేను ఇన్వెస్ట్ చేస్తున్నా కాబట్టి నాకు తెలుసు కదా ఎలా చేయాలో ఏందనేది. నాకు 30 సంవత్సరాలు వచ్చాయి. సో ప్లీజ్ నా మానాన్న నన్ను బతకనివ్వండి, నా మానాన్ని నన్ను నా ఓన్ ఐడియాస్ ప్రకారం చేయనివ్వండి. మీరు ఎవ్వరు ఇంటర్ఫీర్ అవ్వద్దు. మీకు శారీ నచ్చితే కొనండి, లేకపోతే ఇంకా మీ ఇష్టం. ఇది ప్రతి మాట మీకు తప్పుగా అనిపించినా నేనేం చేయలేను. నాకు విసుగు వస్తుంది వాట్సాప్ మెసేజెస్తో, ఇంకా కొన్ని కొన్ని వాటితో బాధతో చెప్తున్నా అంతే. అది ఇంకా కొంతమంది అయితే వాట్సాప్ లో కాల్స్ చేస్తున్నారు, అదే పనిగా ఎక్కడ ఓపిక వస్తుందో ఏమో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ మళ్ళీ మొత్తుకొని చెప్తున్నా, నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, నేను స్కానర్ పంపిస్తా, అమౌంట్ చేయండి అని. అలా కాకుండా అదే పనిగా కాల్స్ కొడుతూనే ఉన్నారు. నాకు అర్థం కాక అడుగుతున్నా, ఏం సాధించాలని మీరు నాకు అర్థం కావట్లా. వాట్సాప్ లో కూడా నాకు తెలిసి అసలు ఎవ్వరు కూడా అసలు కాల్స్ చేయొద్దండి. మీకు ఏదైనా కావాలో మెసేజ్ పెట్టండి, నేను రిప్లై ఇస్తాను. నాకు అసలుకి విసుగు వస్తుంది, మిమ్మల్ని నొప్పించలేక నేను నాలోనే మదన పడి బాధపడిపోతున్నానండి. అర్థం చేసుకోండి. నా దగ్గర ఉన్న శారీస్ అన్ని కూడా మిడిల్ క్లాస్, నాలాంటి మిడిల్ క్లాస్ అమ్మాయిల కోసమే, డబ్బున్న కోసం కాదు. మీరు అడిగిన శారీస్ ఏవి కూడా నేను తెప్పించలేను. పట్టు శారీస్ కానీ హై రేంజ్ శారీస్ కానీ ఏవి నేను తెప్పించలేను. నా దగ్గర ఉన్నవి మీకు నచ్చితే కొనండి, welcome. నచ్చలేదా నచ్చిన చోటకి వెళ్ళండి. తప్పుగా అర్థం అయి ఉంటే I'm very sorry, please నా బాధ అర్థం చేసుకోండి. నా మా నాన్న నన్ను బతకనివ్వండి. ఎందుకంటే ఇన్ని మాటలు ఎందుకంటే పెట్టుబడి పెట్టాల్సింది నేను ఇప్పటికే 25,000 పెట్టా, అసలే రాలేదు. మీరు చెప్పినట్టు ఇంకా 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 పెట్టి ఇంకా దిగిపోలేను కదా. కొంతమంది ఏమో లైవ్ పెడితే ఇది చాలా ఇంకా పెట్టుబడి పెట్టాలి అంటారు, కొంతమంది ఏమో ఇంత పెట్టుబడి పెట్టి తప్పు చేసామంటారు, కొంతమంది ఏమో ఈ పని మనుషులకి ఇచ్చే చీరలు అంటారు, కొంతమందికి ఏమో ఈసారి ఏదో నాకు నచ్చింది నేను తెచ్చాను, నా అవి కొనేవాళ్ళు ఉంటారు, కొనకపోతే నష్టం నేనేగా భరాయించేది. Please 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 don't interfere.
సలహాలు ఇవ్వద్దండి, బతిమలాడుకొని చెప్తున్నా. నాకు విసుగొచ్చి ఈ వీడియో చేస్తున్నా. నా చీర నచ్చితే కొనండి, మీరు కొనకపోయినా బాధలేదు, కానీ సలహాలు ఇచ్చి మైండ్ మాత్రం డిస్టర్బ్ చేయొద్దు. నేను చాలా డిస్టర్బ్ అవుతున్నా ఈ మధ్య. నేను అప్పటికి రిప్లై ఇవ్వకూడదంటే రిప్లై ఇవ్వండి రిప్లై ఇవ్వండి అని కూడా మెసేజ్ పెడుతున్నాను. వెరీ సారీ మిమ్మల్ని బాధ పెట్టుంటే, బట్ నా బాధ అర్థం చేసుకోండి. నేను బిజినెస్ క్లాస్కి అటెండ్ అయ్యాను, నాకు డౌట్ వస్తే ఇంకా ఆ సార్తో అయినా మాట్లాడతా, కానీ ఇబ్బంది ఏం లేదు. నాకు ఇంకా కొన్ని కొన్ని డౌట్స్ ఉన్నా నేను ఆ సార్తో అయినా మాట్లాడతాను. ఎందుకంటే వాళ్ళు బిజినెస్ క్లాస్ చెప్పేవాళ్ళు, మాకు గవర్నమెంట్ తరఫున ఒక పెట్టారనమాట బిజినెస్ క్లాస్ ఒక నెల. సో ఇది విషయం. ప్లీజ్ నన్ను ముందుకెళ్లేలా చేయనివ్వండి, వెనక్కి లాగొద్దు దయచేసి. ఇంకోటి, మన దగ్గర ప్రీపెయిడే ఉంటది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదు. ఎందుకంటే నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి నాకు శారీ వేస్తే అది మీకు వస్తుంది, క్యాష్ ఆన్ డెలివరీ ఉండదండి, ప్రీపెయిడే ఉంటుంది. ఇంకా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నా, నేను ఇచ్చిన శారీస్ కోంబో ఆఫర్ మీద తగ్గిస్తున్నా, అంతకు మించి మీరు డిస్కౌంట్ అడగద్దు. ఇంకా కొంతమంది వచ్చి బార్గెన్ చేస్తూ ఉన్నారు, నాకు ఇవ్వకుండా ఉండాలంటే బాధ వేస్తుంది కదా. అది పాసిబుల్ అయితే నేను ఇమీడియట్ గా ఓకే అంటానండి. అది అంతకు మించి మార్జిన్ తగ్గితే నాకు కూడా కష్టమే కదా, ఎందుకంటే నాకు ఇప్పటికీ అసలే రాలేదు, నేను ఎక్స్పెక్ట్ చేయట్లేదు ఇప్పుడు కూడా. కానీ కొత్త కస్టమర్ రోజుకొకరు కొంటా ఉంటే నాకు హ్యాపీగా ఉంటది, రొటేట్ అవ్వాలండి. ఇంకోటి, ఎవరైనా ఎవరికైనా చెప్పేది ఏంటంటే పలానా సారీ పక్కన పెట్టండి తర్వాత పేమెంట్ చేస్తా అంటే నేను ఎవరికైనా చెప్తున్నా అది నా దగ్గర అయితే కుదరదండి. ఎందుకంటే బయట బిజినెస్ చేయకపోవడానికి కూడా కారణాలు ఇవే. నేను ఇలా అప్పులు పెడతారని ఆన్లైన్ లో కూడా అదే జరిగితే ఇంకా మనం ముందుకెళ్ళలేం కదా. సరే, ఎక్కువ 1-2 అయితే నో ప్రాబ్లం, ఇబ్బంది ఏం లేదు. కానీ మాక్సిమం అయితే ఇది అవాయిడ్ చేయడానికి ట్రై చేస్తాను. దయచేసి మీరు కొంచెం మీకు కుదిరితే ముందుకు ప్రోత్సహించండి, కానీ వెనక్కి మాత్రం లాగద్దు. నాకు ఎలా అనిపిస్తుంది అంటే నాకై నేనే ఈ బిజినెస్ ఇంతటితో ఆపేద్దాము, అబ్బాయి ఈ టార్చర్ పడలేకపోతున్నా, అసలు నిజంగా మిమ్మల్ని నొప్పించలేక నాలో నేను బాధపడుతున్నా, అసలు ఆపేద్దామన్న ఆలోచన వస్తుంది నాకు. అందుకని ఇంకా ఇప్పటికైతే నేను స్టాక్ తెప్పించాను, ప్రజెంట్ ఉన్నదాన్ని రొటేట్ చేస్తా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నా మాటలు మిమ్మల్ని బాధ పెట్టంటే I'm very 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 sorry. నా బాధ కూడా అర్థం చేసుకోండి. Thank you.